హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఈరోజు మన వీడియోలో సింపుల్గా కేవలం పదే పది నిమిషాల్లో స్వీట్ అండ్ చిల్లీ సాస్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? చూడండి, ఇది చేయడం చాలా చాలా ఈజీ. మరి ఇంత ఈజీగా పది నిమిషాల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకున్నప్పుడు బయట వేసే రకరకాల ప్రిజర్వేటివ్స్తో ఉన్న చిల్లీ సాస్ తినడం కన్నా ఇలా ఇంట్లోనే మనం సింపుల్గా తయారు చేసుకుందాం. ఇది మనం చికెన్ డిప్ చేసుకోవడానికైనా లేకపోతే ఫ్రైస్, పకోడీ, మనం ఏది డిప్ చేసుకున్నా కూడా చాలా చాలా అన్నిటికీ బాగుంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మన simple and easy sweet and chilli sauceని తయారు చేసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఇప్పుడు మనం ప్రాసెస్ చేయడం కోసం ముందుగా అయితే కనుక ఒక ప్యాన్లో లేదంటే సాస్ ప్యాన్లో ఒక కప్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సింది chilli flakes. So chilli flakes అయితే కంపల్సరీ అనమాట, మనకి పౌడర్ యూస్ చేయకూడదు, అప్పుడే మనకి కొంచెం స్పైసీ అనేది తగులుతుంది. కప్పు వాటర్కి ఒకటిన్నర spoon chilli flakes, half spoon ginger చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార, పావు స్పూన్ ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు కచ్చప్ వేసుకోవాలి, టమాటా కచ్చప్. అలాగే ఒక స్పూన్ మనకి వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ మనకి కొంచెం పులుపు అలాగే కొంచెం మనకు నిల్వ ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కేవలం ఇవే మనకి స్వీట్ అండ్ చిల్లీ సాస్ చేయడానికి ఉపయోగించే పదార్థాలు. సో అందరి ఇళ్ళలో అయితే కనుక అందుబాటులోనే ఉంటాయి కదా. మరి తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. చాలా చాలా టేస్టీగా మనకి చాలా చాలా బాగుందనమాట. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా, ఎందుకంటే మనం పంచదార అవి వేసాం కదా, అవన్నీ ఒకసారి కరిగితే మనం దీనిని ఒక ఐదు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఎందుకంటే ఈ లోపు మనకి షుగర్ కరుగుతుంది. అలాగే దీనిలో మనం పచ్చి వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసాం కదా, అవి కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. నీళ్ళలో ఉడికి మనకి పచ్చి వాసన అనేది పోతుంది. అల్లం వెల్లుల్లి మనకి చాలా చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం తినేటప్పుడు మళ్ళీ అవి పంట కింద తగలకుండా జస్ట్ మనకి ఫ్లేవర్ రావాలి, మనకి టేస్ట్ అవి తగలకూడదు అనమాట. సో అందుకని చాలా చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సో తర్వాత చూడండి, ఇవి బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ సాస్ థిక్నెస్ తీసుకురావడం కోసం మనం దీనిలో ఒక స్పూన్ వరకు కార్న్ స్టార్చ్ వాడుతున్నాము. సో ఒక వేరే బౌల్లో ఒక స్పూన్ కార్న్ స్టార్చ్ అలాగే ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు కట్టకుండా. ఈ కార్న్ స్టార్చ్ వల్ల మనకి సాస్ అనేది కొంచెం థిక్గా తయారయ్యి మనకి సాస్ స్ట్రక్చర్ అనేది ఇస్తుందన్నమాట. సో చూస్తారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని మనం మరుగుతున్న వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. సో మరీ ఎక్కువగా కార్న్ స్టార్చ్ వేసేసుకుంటే మనకి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో మనం తీసుకున్న ఒక కప్పు వాటర్కి ఒక స్పూన్ అయితే కనుక సరిపోతుంది. చూడండి, మనకి మరీ ఎక్కువగా థిక్గా లేకుండా మనకి ఇంకా లిక్విడ్ లాగానే ఉందో చూడండి. సో ఇప్పుడు మనం కార్న్ స్టార్చ్ వేసిన తర్వాత కూడా ఒక లైట్గా ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనకి కార్న్ స్టార్చ్లోంచి పచ్చివాసన తగ్గుతూ మనకి సాస్ అనేది మెల్లిమెల్లిగా థిక్గా తయారవుతుంది. సో చూడండి, కొంచెం మనకి సాస్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది నిదానంగా. సో ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి చక్కగా మనకి స్వీట్ అండ్ చిల్లీ సాస్ అనేది తయారైపోతుంది. చూడండి, ఒకవేళ ఎవరైనా షుగర్ వైట్ షుగర్ అవాయిడ్ చేయాలనుకుంటే మనం హనీతో కూడా చేసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ షుగర్తో కూడా చేసుకోవచ్చు. మనం బ్రౌన్ షుగర్తో చేస్తే ఏమంటే మనకి కలర్ అనేది కొంచెం డార్క్గా వస్తుంది, కలర్ అనేది కొంచెం మారుతుంది అనమాట, ముదురు రంగులోకి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి వైట్ షుగర్ వలన కొంచెం లైట్గా రెడ్గా మనకి సాస్ అనేది తయారైంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. సో చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక గాజు కంటైనర్లో లేదంటే మనకి సాస్ డబ్బాలు ఉంటాయి కదా, సో వాటిలో కూడా వేసుకోవచ్చు.
సో ఇలా చేసిన తర్వాత మనం దీనిలో ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఏమీ వాడలేదు కాబట్టి మనమైతే కనుక చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెల రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. లేదు ఇంకా మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక మూడు నెలలైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా కేవలం పది నిమిషాల్లో స్వీట్ అండ్ చిల్లీ సాస్ని ఎలా తయారు చేసామో. ఈరోజు మన వీడియో నచ్చినట్లయితే please give your like and share with your friends and family. If you like my videos, please like, share and subscribe to our channel for more simple and Easyrecipes. Thank you for watching. Bye bye.